హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కూడా వాయిస్ సర్లేదు రండి, అడ్జస్ట్ అవ్వండి. ఈ జలుబు తగ్గేంత వరకు ఈ వాయిస్ ఇంక ఇలానే ఉంటుంది. ఇప్పుడే నిద్రలేచాం. ఈరోజు చేనుకెళ్ళాలా పత్తి తీయటానికి. పత్తి తీయటానికి కూలోళ్ళు వస్తామన్నారు. పత్తి అయితే అంతగా ఏం లేదులేండి, ఏదో కొద్దిగా ఉంది. ఇంకా ఉన్న కొద్దిగా పత్తి తీసుకోవాలిగా. చేనుకి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పటికి చూడండి లైట్గా వర్షం పడతా ఉంది. ఇప్పుడే నట్టుంది స్టార్ట్ అయింది. బయట వేసిన ముగ్గు కూడా పోలేదు, నిన్నటి ముగ్గు అలాగనే ఉంది. ఇప్పుడే లైట్గా వర్షం స్టార్ట్ అవుతుంది. మరి చేనుకి ఎల్లాతయిద్దో ఎల్లాతి కాదో చూడాలి. వర్షం ఇలానే పడతా ఉంటే మాత్రం ఇంక వెళ్ళటానికి కుదరదు. వర్షం తగ్గితే మాత్రం ఇంక వెళ్ళాల్సి వచ్చింది. గాబులో నీళ్ళు అయితే చూడండి చల్లగా ఉన్నాయి. నైటు ఈరోజు కొంచెం నీళ్ళు ఎక్కువగానే ఉన్నాయి. అందులో వర్షం పడ్డది కదా, ఇంకా నీళ్ళు మామూలు చల్లగా ఉండవు. ఇంక బయట గచ్చు కడిగే పని కూడా లేదు. వర్షం తగ్గితేనేమో బయట ముగ్గు మీద ఒక బకెట్ నీళ్లు పోసి వర్షం తగ్గిన తర్వాత ముగ్గేస్తాను. ఇంకా వర్షం ఇలాగనే పడతా ఉందంటే మాత్రం ఇంకా అలాగ వదిలేయటమే. చీపుర్లు చూడండి గొంతులో అలాగనే ఉన్నాయి. చీపుర్లు అయితే మాత్రం తడిసిపోయినాయి. నైట్ వర్షం పడిద్దని అనుకోలేదు. వర్షం పడిద్ది అనుకున్నట్టయితే తీసి లోపలేసేదాన్ని. వర్షం పడదులే అనుకున్నా, అందుకని ఇలా వదిలేసా చీపుర్లు. ఇవైతే తడిచినాయి. ఇంకా వీటిని తీసి ఇంక ఇదిగోండి మెట్ల కింద అయితే వేస్తున్నా. పెద్ద వర్షం ఏం కాదుగా, పెద్ద వర్షం అయితే ఇంట్లో వేస్తాను. ఏదో చిన్న వర్షమే కాబట్టి ఇంకా మెట్ల కింద వేసి పెడుతున్నాను. నవీని అయితే బూట్లు ఉన్నాయి, వాడు స్కూల్కి వెళ్తా బూట్లు వేసుకోవాలిగా. బూట్లు అయితే తడవలేదులేండి, తడిసినాయి అనుకో మళ్ళీ ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఇంక ఇవైతే తీసి ఇదిగోండి పత్తి దగ్గర అయితే పెట్టాను. నిన్న పత్తి తీసాము. ఇంక ఇదిగోండి ఒక్క టిక్కీ పత్తి అయితే వచ్చింది. నిన్న నేను చేనుకి వెళ్ళలేదు, జలుబు చేసి అసలు బాగుండలేదు కదా, అందుకని ఇద్దరు కూలోళ్ళు వచ్చారు. ఇంకా వాళ్ళైతే ఒక టిక్కీ తీసుకొచ్చారు. ఇంకా అదైతే అక్కడ వేసాము. ఇటు గొంతులోనేమో ఇంక ఇంట్లో ఊడ్చుకుంటాం చూడండి చీపుర్లు, కుంచి చీపుర్లు, అవి కూడా బయటే ఉన్నాయి. ఈ చీపుర్లు అయితే తెచ్చి ఇంకా లోపల పెట్టాను. ఎక్కువ శాతం లోపలే ఉంచుతాను. ఒక్కో రోజు కసు ఊడ్చి మర్చిపోయినప్పుడు ఇంకా డస్ట్బిన్ కాడ పెట్టేస్తాను. నైట్ అయితే చారు పెట్టాను. ఇంకా చారు అయితే ఉన్నాయి. ఈ పూట అయితే కూర చేసే పని లేదు. ఇదైతే పెరుగు గిన్నె, ఇంకా పెరుగు అయితే అయిపోయింది. దీన్ని అయితే టబ్బులో పడేస్తున్నా. కడగాల్సిన అంట్లు అయితే మాత్రం చాలా ఉన్నాయి. టిఫిన్ తిన్న తర్వాత ఇంకా ఆ అంట్లు ఈ అంట్లు అన్నీ ఒకేసారి కడిగేస్తాం. మళ్ళీ ఇంక ఇన్నిసార్లు ఏడా వర్షం పడుతుందిగా, ఆ వర్షంలో ఇన్నిసార్లు ఇంకా అంట్లు ఎక్కడ కడుగుతాం. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత మొత్తం ఒకేసారి కడిగేయటమే. ఇదిగోండి వంటగదిలో కిటికీలు అయితే ఓపెన్ చేస్తున్నాను. పొయ్యి వెలిగించబోయే ముందు కిటికీలు మాత్రం ఓపెన్ చేసే ఉంచుతాను. గాలి వెలుతురు వచ్చిద్ది.
గ్యాస్ వాసన ఏదన్నా ఉన్నా కూడా మనకి ఇబ్బంది అనేది లేకుండా ఉండిద్ది. మా ఆయన అయితే ఉదయాన్నే హాట్ వాటర్ వేడి చేసుకొని 1 లీటర్ వాటర్ అయితే తాగుతాడు. ఇందాక చెంబు చూశారు కదా, ఆ చెంబుతో 2 చెంబుల వాటర్ అయితే తాగుతాడు. ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే ఆయన చేసే పని అదే, నీళ్ళు వేడి చేసుకోవటం, అవి తాగటం, బ్రష్ తీసుకొని ఇంకా బయటికి వెళ్ళిపోతాడు. నేనైతే మాత్రం హాఫ్ లీటర్ కంటే తాగలేనండి. ఇన్నిసార్లు బట్టి తాగుతున్నా కూడా ఆ హాఫ్ లీటర్ తాగటానికే ఎంతో కష్టపడిపోతాను. కడగాల్సిన అంట్లయితే టబ్బులో పడేసాను. ఇంకా నవీన్కి స్నానానికైతే వేడి నీళ్ళు పెట్టాను. ఇంకా అది కూడా వేడి నీళ్ళు కూడా కాగినాయి. ఇంకా చారు ఉన్నాయి కదా, నైట్ చారు పెట్టాను కదా, అవి అయితే వేడి చేస్తున్నా. ఉదయాన్నే చారు వేడి చేశాను అనుకోండి, వాసన రాకుండా ఉంటాయి. నవీన్కి స్కూలుకి కూడా ఇంక చారే పంపిస్తాను. వాడికి చారు అంటే చాలా ఇష్టం. 2 రోజులు ఉన్నా సరే తింటాడండి, ఏ వంక పెట్టకుండా. పప్పు, చారు, ఫ్రైలు ఇవి ఉంటే చాలు. ఫ్రైలు కూడా బంగాళదుంప, బెండకాయ ఆ ఫ్రైలు అయితేనే తింటాడు. మళ్ళీ అన్ని ఫ్రైలు తినడు. ఉత్తపప్పు చారంటే మాత్రం చాలా ఇష్టం. అందుకనే వీటిని వాసన రాకుండా జాగ్రత్తగా చూస్తాను. మరీ ఎక్కువ రోజులేం కాదులేండి, 1-2 రోజులు. సాయంత్రం పూట చారు పెడతాను. ఇంకా తెల్లారి ఉదయం సాయంత్రం 2 పూటలు తాగుతాము. ఇంకా అంతకంటే ఎక్కువైతే ఉంచను. టిఫిన్కి అయితే దోశల పిండి ఉంది కొంచెం. దోశల పిండి కూడా అందరికీ రాదు, కొంచెమే ఉంది, నవీన్ వాటికే వచ్చిద్దేమో. ఇందులో గోధుమ పిండి కలిపి పునుగులు వేద్దాం అనుకున్నాను. మళ్ళీ చేనుకి వెళ్ళాలి కదా, చేనుకి వెళ్ళేటప్పుడు పునుగులు చేయాలంటే లేట్ అయిద్దిలని పునుగులు చేయకుండా ఓన్లీ దోశల వడికే పోద్దాం అనుకుంటున్నాను. అందులో సాంబార్ ఉన్నాయిగా, ఇంకా నవీన్కి ఇష్టం. దోశలు పోసి చారు పోసి ఇచ్చారంటే వాడు ఇష్టంగా తింటాడు. మళ్ళీ పునుగులు వేసి చట్నీలు చేసి ఇవన్నీ ఎక్కడ చేస్తాంలని ఇంక ఈసారి అయితే పునుగులు అయితే చేయట్లేదు. వేడి నీళ్ళు మిగిలినగా అవైతే ఇంకా నవీన్కి వాటర్ బాటిల్కి పోస్తున్నాను. వేడి నీళ్ళు మేము తాగంగా మిగులుతాయి అనుకోండి, అంటే నేనైతే తాగలేదులేండి, మళ్ళీ నేను తాగేటప్పుడు వేడి చేసుకుంటాను. ఇంకా మిగిలిన నీళ్ళన్నీ బాటిల్కి పోసి పంపిస్తాను. మరీ నీళ్ళు చల్లగా ఉన్నా కూడా పిల్లలు తాగట్లేదు, తాగకుండా బాటిల్ బాటిల్ వెనక్కి తీసుకొస్తున్నారు. వాటర్ తాగకపోతే మాత్రం పిల్లలకి హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకనే హాట్ వాటర్ అయితే స్కూలుకు పంపిస్తాను. టిఫిన్ అయితే ఇంకా నవీన్కి అయితే దోశలు పోస్తున్నాను. నవీన్ వాటికే వచ్చేటట్టున్నాయి, ఇంకా ఎక్కువ కూడా లేదు పిండి. మిగిలితే కొంచెం మిగిలిద్దేమో, అది ఒక్కళ్ళకి కూడా వచ్చిద్దో రాదో, ఒక్కళ్ళకి రావటం కూడా కష్టమే. అన్నం అయితే కొంచెం ఎక్కువే వండుతున్నాను. ఇంకా టిఫిన్ చాలేదనుకోండి కొంచెం అన్నం కూడా తినొచ్చులే అని. మరి సద్దన్నం తినాలంటే తినలేం కదా, అందులో అసలే జలుబులు చేస్తున్నాయి. అందుకని నవీన్కి వండేటప్పుడే కొంచెం ఎక్కువ వండుతున్నాను, పిండి తక్కువగా ఉంది టిఫిన్కి సరిపోదులే అని. ఇంక ఇదిగోండి వాడికైతే దోశలు పోసాను, చారు పోసిస్తున్నాను. చారు కూడా ముక్కలు రాకూడదు, మళ్ళీ ముక్కలు తినడు, మామూలుగా ప్లెయిన్గా ఉండాలి. ముక్కలు వచ్చినాయి అంటే చాలండి ఇంక వాటిని పక్కన పడేస్తాడు. ఒక్క ఉల్లిపాయ ముక్క వచ్చినా సరే తినడు.
ఈరోజు నవీన్ స్కూల్కి వెళ్ళనన్నాడు. ఆటో ఏదో పంచర్ పడ్డదంట, ఆటో రాదన్నాడు. అందులో వర్షం పడుతుంది. ఊళ్ళో వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో చిన్న ఫంక్షన్ ఉందని స్కూల్కి వెళ్ళొద్దని చెప్పారు. అన్నీ కలిసి వస్తాయిలే అని ఈరోజు స్కూల్కి వెళ్ళే పని లేదులే అనుకున్నాడు పాపం. ఆటో అతనికి ఫోన్ చేస్తే ఆటో వస్తుందన్నాడు. వర్షము తగ్గిపోయింది. ఇంకా అదిగాక రేపు స్కూల్లో ప్రోగ్రాం ఉందిలేండి, వాడికి డ్యాన్స్ ప్రోగ్రాం ఉంది, యాన్యువల్ డే ఫంక్షన్ అంట. మళ్ళీ అది ప్రాక్టీస్ చేపిస్తారు కదా, మిస్ అవ్వటం ఎందుకు, అందులో రేపే ఉంది ప్రోగ్రాము. అందుకని ఇంకా ఈరోజు తప్పనిసరిగా స్కూల్కి పంపిస్తున్నా. చలి ఎక్కువగా ఉండటం వల్ల పెరుగు సరిగ్గా తోడుకోవట్లేదు. నార్మల్గా తోడేసి గిన్నె అరమారలో పెట్టాననుకోండి అస్సలు తోడుకోవట్లా. అందుకనే ఈసారి ఈ గిన్నె మీద ఇంకొక పెద్ద గిన్నె బోర్లిచ్చి పెట్టాను. గాలి అనేది బయటికి పోకుండా ఉందనుకోండి పెరుగు బాగా తోడుకునిద్దులని. పెరుగు బాగానే తోడుకుంది. రోజు అయితే అసలు ఇలా తోడుకునేది కాదు, కదిలిస్తేనే నీళ్ళు నీళ్లుగా ఉండేది. చలి ఎక్కువగా ఉండటం వల్ల సరిగ్గా తోడుకోవట్లేదు. అందుకని ఈరోజు గిన్నె బోర్లిచ్చి పెట్టాను కదా, చక్కగా తోడుకుంది. ఇంకా రోజు ఇలానే తోడేయాలి ఈ చలి తగ్గేంత వరకు. ఇంకా పెరుగు ఇలానే తోడేసుకోవాలి, లేకపోతే వేస్ట్ అయిపోతుందండి. నేను కదిలిచ్చాను అనుకోండి అదంతా నీళ్లు నీళ్లుగా వస్తుంది, ఇంకా సరిగ్గా తోడుకోవట్లేదు, మీగడ కూడా రావట్లేదు. అసలు వెన్న తీయటానికి సరిగ్గా మీగడే ఉండట్లేదు. ఇన్ని రోజుల నుంచి నిర్లక్ష్యంగా సరిగ్గా పెరుగు తోడేయట్లేదు, అంత మీగడంతా వేస్ట్ అయిపోతుంది. పండగ దగ్గరకు వస్తుంది, నెయ్యి అవసరమైద్ది కదా, ఇంకా అందుకనే జాగ్రత్తగా తోడేసి పెడుతున్నాను. ఈ రోజైతే మాత్రం పర్ఫెక్ట్గా తోడుకుంది. నా వెనుకైతే ఇంకా లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను. చారు ఇదిగోండి ఈ డబ్బాలో పోసి పంపిస్తాను. ఈ డబ్బాలో పోసామనుకోండి చారు అనేవి పోకుండా ఉంటాయి. అన్నంలో పోసి కలిపి పెట్టామనుకోండి చప్పగా అయిపోతుందంట. అందుకని చారు రోజు మాత్రం వేరే డబ్బాలో పోసి సపరేట్గా పంపిస్తాను. మిగతా కూరలు అయితే మాత్రం ఇంకా కలిపే పంపిస్తాను. ఒక అరలో అయితే కూర అన్నంకి అన్నం పెట్టేశాను, ఇంకొక అరలోనైతేనేమో పెరుగన్నం పెడతాను, ఇంకొక అరలోనేమో ఇంట్లో చక్రాలు ఉన్నాయి, ఇంకా చక్రాలు అయితే ఇంకొక అరలో పోసి పంపిస్తాను. స్నాక్స్గా ఉంటాయి, చారులో నంచుకొని కూడా తినొచ్చు కదా, ఇంకా అందుకని. పెరుగైతే ఈరోజు బాగానే ఉందిలేండి, లేదనుకోండి రోజు నీళ్ళు నీళ్ళే. సరిగ్గా తోడైపోయేటప్పటికి ఇంకా చలికి అలా నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. దోశల పిండి అయితే అయిపోయిందండి, కొంచెమే ఉంది, ఒక్క దోశ కూడా అయిద్దో కాదో. ఇంకా అందులో అయితే కొంచెం గోధుమ పిండి కలుపుతున్నాను. గోధుమ పిండి కొంచెం ఉప్పేసి ఇంకా దోశల పిండిలాగా కలపటమే. దోశల పిండి కంటే కూడా ఇంకా లూజుగానే కలుపుతాను, ఎందుకంటే దోశ అనేది పోసి రుద్దే పని లేకుండా మామూలుగానే ఇంకా పెండం మీద దోశలాగా ఇలా పోసేస్తాను. పోసేటప్పుడు చూపిస్తాను చూడండి. అలా పోసామనుకోండి దోశ పర్ఫెక్ట్గా వచ్చింది, మనం రుద్దేటప్పుడు కూడా ఉండలు లేకుండా ఉండిద్ది. చారు ఉన్నాయి కాబట్టి ఇంకా గోధుమ పిండి దోశలైనా సరే ఏ వంక పెట్టకుండా తింటారులేండి. అదే చారు లేకపోతే గోధుమ పిండి దోశలు తినర్లే, కానీ అయినా ఒక్కరోజైతే అడ్జస్ట్ అవుతారులేండి. కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవి వేసి పోసామనుకోండి ఒకరోజైతే అడ్జస్ట్ అయి తింటారు.
గోధుమ పిండి దోశలు అయితే ఇంక ఇదిగోండి ఇలా పోసుకోండి. మామూలుగా మనం దోశల పిండిలాగా పోసి రుద్దామనుకోండి దోశ రాదు. ఒక్కోసారి ఉండలు ఉండలుగా ఉండి ఈ గంటితో పాటే పిండి మొత్తం లేసి వచ్చింది. అందుకని నేను గోధుమ పిండి దోశలు ఎప్పుడు పోసినా సరే పిండి అనేది లూజుగా కలిపి ఈ విధంగా పోస్తాను. దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, బాగా కాలిద్ది కూడా, బాగుంటుంది టేస్ట్ కూడా. కొంచెం నూనె ఎక్కువ వేసుకొని దోశ అన్ని వైపులా కాల్చుకోవాలి. మధ్యలో అలాగే ఉంచామనుకోండి మాడిపోయిద్ది. అన్ని వైపులా కాలేటట్టుగా చేసుకోవాలి. దోశ చూడండి అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో ఒకసారి చూడండి. దీని మీద మూత కూడా పెట్టను, మూత కూడా పెట్టాల్సిన అవసరం లేదు. అయినా కానీ దోశ చూడండి అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందో, బాగా ఎర్రగా కాలింది కదా. దోశని అటు ఇటు తిప్పుతా రెండు వైపులా కాల్చుకోవాలి. నార్మల్ దోశలాగా ఒకవైపే కాల్చామనుకోండి పై వైపున పచ్చిగా ఉండిద్ది. అందుకని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఎర్రగా వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతా కాల్చుకోవాలి. ఇవైతే నవీని వైట్ బట్టలు అండి. స్కూల్లో రేపు ప్రోగ్రాం ఉందని చెప్పాను కదా, ఆ ప్రోగ్రామ్కి ఈ బట్టలు అవసరమవుతాయి అంట. అందుకనే వీటిని బాగా సరుపులో ఒక గంట సేపు నానబెట్టి వీటినైతే ఈరోజు ఉతకాలి. ఉతికి గంజి పెట్టి ఇస్త్రీలు చేపించాలి. అందులో ఈరోజు వర్షం పడుతుంది. వర్షంలో ఇవి ఉతికి ఆరేసాను అనుకోండి వాసన వస్తాయో ఏమో. ఇప్పుడైతే ప్రస్తుతానికి వర్షం అయితే ఏం లేదు, తగ్గిపోయింది. తర్వాత మళ్ళీ వచ్చి వర్షం పడ్డదంటే బట్టలు ఆరవు, వాసన వస్తాయి. రేపేమో తప్పనిసరి ఈ బట్టలు అవసరమవుతాయి. ఎలా ఉంటుందో చూడాలి. ఎక్కువ సరుపు అయితే వేసి ఒక గంట సేపు నానబెట్టాను. నానిన తర్వాత ఇంక ఇదిగోండి ఇప్పుడైతే బాగా సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టేసి మురికి అనేది లేకుండా నీట్గా ఉతుకుతున్నాను. ఇదైతే పంచండి, వాడికి పంచ కావాలంట. అన్నీ వైట్ బట్టలే, పంచ బన్నీ అవి కావాలంట. గొర్రెల కాపరి అంట వాడి క్యారెక్టరు, అందుకని ఇవి కావాలంట. మొత్తం అయితే అన్నీ ఇంకా నీట్గా ఉతికేసాను, మురికి లేకుండా ఉతికేసి ఇంక ఇదిగోండి వీటికైతే గంజి పెట్టి కొంచెం బునిగేసాను. తెల్లటి బట్టలకు బునిగేసామనుకోండి బాగా తెల్లగా మెరుస్తూ ఉంటాయిగా. ఇంకా ఈరోజు ఎండొచ్చి ఎండలో ఆరేస్తే మాత్రం అసలు తెల్లగా తలతల మెరుస్తూ ఉంటాయి. బట్టలు ఉతికిన తర్వాత సబ్బు అంతా లేకుండా 2-3 సార్లు జాడిచ్చాను. వైట్ బట్టలకి సబ్బు ఎక్కువగా పట్టిద్ది, అందుకని 2-3 సార్లు జాడిచ్చి ఇప్పుడు వీటికి సరిపడా కొన్ని నీళ్ళే తీసుకున్నాను. బకెట్కి సగానికంటే కూడా చాలా తక్కువ నీళ్ళు తీసుకొని ఇంకా అందులో గంజేసి బునిగేసి ఈ బట్టలన్నీ పెట్టేస్తాను. వీటిని ఒక్క 10 నిమిషాలు పావు గంట అలాగే పెట్టేసామనుకోండి ఈ బునుగు గంజి అనేది బట్టలకు బాగా బట్టి తెల్లగా ఉంటాయి. ఇంట్లో ఉన్న పాత బట్టలనే ఇలా నీట్గా ఉతికేసి బునుగు అవి పెట్టేస్తున్నా. మళ్ళీ కొత్తవి కొనాలనుకోండి చాలా రేట్ అవుతాయి కదా, ఎందుకు ఒక్కరోజు వేసుకుంటారు, మళ్ళీ వాటిని వేస్ట్గా పడేస్తారు. అందుకనే ఎప్పుడో సంక్రాంతికి కొన్న పంచ అవి ఉంటే ఇంకా వాటితోనే అడ్జస్ట్. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.